రెండు వేల పదమూడులో భాగంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదని చెప్పి పర్యవేక్షణలో భాగంగా ఈరోజు A P food commission member Kantharao అని నేను ఈరోజు రంపచోడవరంలో ఉన్నటువంటి ముఖ్యంగా మా పరిధిలోకి వచ్చేటటువంటి four line four line departments, ration డిపోలు, అంగన్వాడీలు, mid day meals, welfare hostels వీటిల్లో ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటటువంటి మెను సక్రమంగా అమలు జరుగుతుందా లేదని చెప్పి పర్యవేక్షించి ఎవరైనా ప్రభుత్వం ఇచ్చేటటువంటి మెనూని అమలుపరచకపోతే వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడానికి కూడా A P food commission food commission వెనకాడబోమని హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఇటీవల కాలంలో ఈ మా ఫుడ్ కమిషన్ ఫుడ్ కమిషన్ ఏదైతే ఉందో దీని విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా పిల్లలకి నాణ్యమైన ఆహారం అందించాలనే ఉద్దేశంతో ఈ విద్యా సంవత్సరం నుంచి ఏవైతే సన్న బియ్యం ఉందో, గతంలో సన్న బియ్యం ఉండేవి కాదు, ఇవి ఇవైతే నాణ్యమైన రైస్ కాబట్టి ఏదైతే కర్రీ వండుతారో అవన్నీ కూడా రుచికరంగా ఉంటాయనే ఉద్దేశంతో సన్న బియ్యం పథకాన్ని కూడా మా ఫుడ్ కమిషన్ విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేదలందరికీ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా కింద స్థాయి వరకు పథకాలు అందేన అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్ట పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ ఏదైతే తల్లికి వందనం లాంటి పథకాన్ని ఎందుకు ప్రవేశపెట్టారంటే పేద వర్గాలు కొంతమంది గతంలో తల్లిదండ్రులు పేదరికంతో పిల్లలను కూడా పనికి తీసుకెళ్ళటం జరిగేది. తద్వారా డ్రాప్అవుట్స్ పెరిగి బాల కార్మికులుగా పెరిగిపోయి వంద శాతం అక్షరాస్యత సాధించడం కష్టంగా ఉంది. కాబట్టి తల్లిదండ్రులను ఆర్థికంగా బలోపేతం చేస్తే అందరూ చదువుకుంటారనే ఉద్దేశంతో తల్లికి వందనం లాంటి పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా మా ఫుడ్ కమిషన్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ హాస్టల్స్కి ఎస్సీ, ఎస్టీ, బీసీ, కేజీబీవీలు, గురుకులాలు అన్నింటిలో కూడా ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్స్ కూడా పెట్టాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసాం. త్వరలో అది కూడా రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఉదయం తనిఖీ చేసినటువంటి వాటిలో ముఖ్యంగా కొన్ని రేషన్ డిపోలు ఏదైతే స్టాక్ బోర్డు ఉందో అది సక్రమంగా అమలుపరచట్లేదు. వారిపైన మెమోలు ఇచ్చి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సివిల్ సప్లైస్ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ఒకటి ఒక అంగన్వాడీ కేంద్రంలో ఏదైతే ఉందో అటెండెన్స్ కొద్దిగా బ్లాంక్స్ పెట్టారు. అది తప్పుడు విధానం, అలా ఉండకూడదు. ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవ